సరే సరే సరే.
సరే సరే, కట్టిస్తా కట్టిస్తా కట్టిస్తా, నేను కట్టిస్తామ్మా, చేస్తాను. అప్పుడు మీకు నీ నువ్వేదైతే అనుకుంటావో అది సాధించే అంటే అన్నప్పుడు కూడా అంత డబల్ చేశారు. ఇప్పుడు కొంతమంది ఒకరిని కూడా వదులుతున్నారు. అందుకే ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలు కావాలి మళ్ళీ చెప్తాను. జనాభానే మన దేశానికి ఆస్తి.
మిగతా వాళ్ళకి ఎలా ఇస్తారు? అందరం వస్తేనే కదా అందరికీ బాగుండేది. మేము కొత్తలో కనుక లేడీస్కి మేము వెళ్ళినంతసేపు చాలా సెక్యూరిటీ.
కనుక మీ అందరికీ కనిపిస్తూ ఉందన్నమాట. కూరగాయలు కావచ్చు, I I mean సబ్బులు కావచ్చు, కొబ్బరి నూనెలు కావచ్చు, చిన్నపిల్లలకి డైపర్స్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉత్పత్తులు అంటే వెన్న అట్లాంటి దాన్ని ఒక నెల మీద ఒక మనం ఎనిమిది వేలు దాకా అట్లా చేస్తాము అంటే వాటిల్లో పదిహేను వందలు ఓన్లీ ట్యాక్సెస్ రూపంలో పోతున్నాయి. ఇప్పుడు ఆ ట్యాక్సెస్ తగ్గించడం వల్ల మనకి నెలలో ఎనిమిది వందల రూపాయలు ఆదా అవుతుంది. ఖచ్చితంగా ఎనిమిది వందల రూపాయలు అంటే ఎనిమిది వేలు ఖర్చు చేసే వాళ్ళకి ఒక అంచనా ప్రకారము రాష్ట్ర ప్రభుత్వంలో ఈ ట్యాక్సెస్ రావాల్సిన వాటికి ఆరు నెలల కాలానికి గాను దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు తగ్గుతున్నాయి. అక్కడ గవర్నమెంట్కి ఆదాయం ట్యాక్సెస్ రూపంలో తగ్గుతుంది అంటే ఎవరి దగ్గర మిగులుతున్నట్లు? మన దగ్గర మిగిలిపోతున్నట్లు. ఒక అంచనా ఏంటంటే ఆరు నెలలకి పద్నాలుగు వేల రూపాయలు సేవింగ్ రూపంలో ఏదైతే పన్నులు తగ్గించడం వల్ల, అంటే ఒక వంద రూపాయలు మనం ఇంతకు ముందు.
డ్రైవర్ అందరికీ, అక్క చెల్లెమ్మలందరికీ కూడా మా హృదయ ఆటో డ్రైవర్ల అందరికీ కొంచెం ఇబ్బందులు పడే ఇబ్బందులు పడుతున్నారు ఈ ఉచిత బస్సు మూలంగా అని చెప్పి ఆలోచించి మన ప్రీతమ నాయకులు నారా చంద్ర.
గతంలో ఒక రెండు సంవత్సరాల క్రితం బటన్లు నొక్కుతాను ఉన్నాం, మీ అందరికీ సంక్షేమాలు అందజేస్తా ఉన్నాం అని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి అభివృద్ధి అనేది లేకుండా మన ఆంధ్రప్రదేశ్ని అధపాతాళానికి తొక్కేసినటువంటి ప్రభుత్వాన్ని మనందరం కూడా చూసాం. ఇవాళ ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందుగా సూపర్ సిక్స్ పథకాల్ని ప్రకటించిందో వాటినే కాకుండా మనకి చెప్పనటువంటి అనేక సంక్షేమ పథకాలు.
ఎంటీఎంసీ తరపున ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన శకుంతల మేడం గారికి, అలాగే కమిషనర్ గారికి, స్వచ్ఛ భారత్ కార్పొరేషన్ డైరెక్టర్ ఆరుద్ర భూలక్ష్మి గారికి, పట్నా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పడవల మహేష్ గారికి, బీజేపీ పట్నా అధ్యక్షులు నాగేశ్వరరావు గారికి, ఇంకా వేదిక ముందున్న ఆటో డ్రైవర్లకి, అలాగే సచివాలయ సిబ్బంది అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏ అయితే హామీ ఇచ్చామో చంద్రబాబు గారు ఆ హామీల్ని అన్నీ ఒకటి అమలు చేసుకుంటూ వస్తూ ముందు సూపర్ సిక్స్లో పథకాల్లో భాగంగా పింఛన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేశారు. అందరికీ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. వేయడం కానీ డబ్బులు వేయడం కానివ్వండి, మొన్న రోజు ఆటో డ్రైవర్ల అందరికీ ఇవాళ దసరా రోజు చేస్తామని మొన్న ప్రకటించారు. పదిహేను వేలు.
ఆర్టీఓ డిపార్ట్మెంట్కి సంబంధించిన.
ఈ ఆటో సేవల పథకం పథకం ద్వారా ఆటో డ్రైవర్లు అందరికీ బాగా ఉపయోగపడుతుంది. రిపేర్ల నిమిత్తం కానీ, ఇన్సూరెన్స్ కానీ, పొల్యూషన్ కానీ వీటన్ని కట్టుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇదే పథకాన్ని కంటిన్యూ చేయాల్సిందిగా కోరుతుంది గవర్నమెంట్.
ఇన్సూరెన్స్కో దేనికో ఒకదానికే వస్తాయి. అవి రేట్లు చాలా మాకు సర్వీస్ ఉంటే మాకు అన్నిటికీ కట్టుకుంటాం. ఏ బస్సులు ఫ్రీ ఎత్తేస్తే మాకు సంతోషంగా ఉంటుంది.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇటు కూటమి అధికారులు కానీ, ఇటు మున్సిపల్ చైర్మన్ అధికారులు కానీ, ఇటు బీజేపీ కూటమి అధికారులు కానీ మా వందనాలండి. ఈ కార్యక్రమం మీరు గవర్నమెంట్ ద్వారా మాకు చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగాను సంతోషంగాను ఉందండి. రోడ్డు గత ప్రభుత్వంలో మా రోడ్లు బాగా ఆటోలు చాలా దెబ్బతిని చాలా రిపేర్లు అయ్యి ఎంతో బాధపడ్డాము, కష్టపడ్డామండి. కానీ మీరు ఇచ్చే ఈ అమౌంట్ మా ఆటోలు రిపేర్ చేయించుకోవడానికి కానీ, ఫిట్నెస్ చేయించుకోవడానికి కానీ, మరి చిన్న చిన్న ఇన్సూరెన్స్ కట్టుకుంటానికి కానీ మాకు ఎంతో సహాయపడుతుంది. అట్లాగే ఈ గవర్నమెంట్ ఈ పథకాన్ని మాకు ప్రతి సంవత్సరం జరిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భూలక్ష్మి గారికి, మంగళగిరి కాన్స్టిట్యున్సీ బీజేపీ నాయకులు పంచవటి ప్రసాద్ గారికి, అదేవిధంగా పట్టణ తెలుగుదేశం నాయకులు రియాజ్ గారికి, అదేవిధంగా బీజేపీ పట్టణ నాయకులు మునగాల నాగేశ్వర గారికి, అదేవిధంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారికి, విచ్చేట విచ్చేసిన ఆటో డ్రైవర్స్ అందరికీ, సోదరులందరికీ, మహిళలకి అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఎలక్షన్స్ ముందు తన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీకు భాగంగా ఈరోజు ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు యాన్యువల్లీ సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో ఈరోజు ప్రారంభించడం మీరు అందరూ కూడా లైవ్లో చూస్తారు, చూద్దాం, మనమందరం చూద్దాం. ఇక్కడ విషయం విషయం ఏంటంటే చాలామందికి కొన్ని డౌట్లు ఉండొచ్చు. అందువల్ల ఈ ప్రోగ్రాం కూడా చెప్పి అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇప్పుడు మనకు దైనందిన జీవితంలో అంటే కార్లు ఉండేవాళ్ళు, సొంతంగా నడపగలిగే వాళ్ళు కార్లు వేసుకుంటారు, కార్లు నడుపుతుంటారు.